లోకల్ పీఈటీస్ అందరూ కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుచూ ఉన్నాము. అక్కడికి వెళ్ళండి. కిరణ్ సార్ ఆధ్వర్యంలో కబడ్డీ జరుగుతుంది. కబడ్డీ టీం కిరణ్ సార్ను ఒక
మా కమిషనర్ గారికి, ఎండిఓ గారికి, మా కౌన్సిలర్ దేమయాదగిరి గారికి, సుందర్ సింగ్ గారికి, రాజ్ సేఠ్ గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా పీటీలకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. గత 3 సంవత్సరాల నుంచి ఈ సీఎం కప్ అనేది పెట్టడం జరిగింది. దేనికోసం అంటే అన్నీ కూడా మన ఇంత పెద్ద భారతదేశంలో క్రీడల పట్ల చాలా తక్కువ. ఎందుకంటే ఏ ఒలింపిక్లో అయినా మనకు చాలా తక్కువ ప్రైజెస్ వస్తాయి. అదే వేరే చైనా ఉందనుకోండి, వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ కప్పులు. వాళ్ళు క్రీడలు, మనం ఎడ్యుకేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో క్రీడలకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇచ్చే దేశాలు ఉన్నాయి. అదే ఉద్దేశంతో 3 ఇయర్స్ కింద, 3 ఏళ్ల నుంచి గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, వాళ్ళ ప్రతిభ గల ఉన్న విద్యార్థులైనా వాళ్ళకు ప్రోత్సాహం లేక ఇక్కడే ఆగిపోతారు. కాబట్టి ఇది ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. ఈ గత ప్రభుత్వం చేసింది, ఈ ప్రభుత్వం కూడా దాన్ని సహకరిస్తున్నందుకు మరొకసారి వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఒకటే స్టూడెంట్స్, మీరు ఎడ్యుకేషన్తో పాటు క్రీడల పట్ల కూడా అంత కొద్ది ఎక్కువ కూడా నిరూపణ చేసుకోవాలి. రోజు ప్రాక్టీస్ చేసుకోవాలి మీ పీటీలతో సహా మీకు. ఎందుకంటే మన రామాయంపేట మండలానికి, రామాయంపేట మున్సిపాలిటీకి కూడా మీరు పేరు తేవాలని చెప్పేసి నా మనవి. ఎందుకంటే స్టేట్లో కాకుండా ఇప్పుడు ఇక్కడ గెలిచిన వాళ్ళను డిస్టిక్ పంపిస్తారు, అదేవిధంగా డిస్టిక్లో గెలిచిన వాళ్ళను స్టేట్ పంపిస్తారు, స్టేట్ నుంచి నేషనల్ లెవెల్లో ఉంటది. కాబట్టి మీరందరికీ మన రామాయంపేట నుంచి, మండలం నుంచి, రామాయంపేట మున్సిపాలిటీ నుంచి మీరు పేరు తేవాలని చెప్పేసి మరొక్కసారికి అందరికీ ఆల్ the best తెలుపుకుంటూ జై తెలంగాణ.